అందరికీ నమస్కారం అండి. నా పేరు అల్లా బకాష్. Welcome to my channel. నిన్నటి రోజున UNESCO world heritage సైటుగా మన దేశంలో ఇంతకుముందు 42 వరల్డ్ హెరిటేజ్ సైట్లు ఉండేవి. నిన్నటి రోజున 43వ సైటుగా ఒక సైట్ని గుర్తించడం జరిగింది. అదే అహోం డైనెస్టీకి సంబంధించినటువంటి మైతమ్స్ కట్టడాలు అన్నమాట. సో ఈ మైతమ్స్ కట్టడాలని 43వ ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించడం జరిగింది. 42, 41, 40, తర్వాత 43, ఇవే మనకి మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. లాస్ట్ ఇయర్ కనుక మనం చూసుకుంటే ఈ UNESCO world heritage సైట్గా ఈ హొయసలాస్ కట్టడాలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించినటువంటి హలిబేడు కట్టడం కానీ, బేలా టెంపుల్ కానీ, వాటికి సంబంధించి ఒక 7 కట్టడాలు ఉన్నాయి ఆ హొయసల సామ్రాజ్యానికి సంబంధించిన కట్టడాలు. వాటిని కూడా 42వ జాతీయ సంపదగా గుర్తించడం జరిగింది. సో నిన్నటి రోజున మన దేశంలో ఉన్నటువంటి అస్సాం రాష్ట్రంలో ఉన్నటువంటి మైతమ్స్ కట్టడాలు, ఈ మైతమ్స్ కట్టడాలు ఎవరి సామ్రాజ్యానికి సంబంధించినటువంటి అంటే అహోం సామ్రాజ్యానికి సంబంధించినటువంటి కట్టడాలు. ఈ మైతమ్స్ కట్టడాలు ఎలా ఉంటాయంటే చనిపోయిన తర్వాత వీళ్ళ యొక్క సమాధులు మట్టితో కట్టబడినటువంటి సమాధులు. అవి చాలా పెద్దగా మనం చూసుకుంటే పిరమిడ్స్ ఏవైతే ఉన్నాయో ఈజిప్ట్ సామ్రాజ్యంలో ఈజిప్ట్లో ఉన్నటువంటి పిరమిడ్స్ ఏ విధంగా ఉంటాయో వాటితో పోలికగా ఉన్నటువంటి ఈ సమాధులు అన్నమాట. చాలా పెద్దగా ఉంటాయి, మట్టితో కట్టినటువంటి ఈ సమాధులు. ఇవి 700 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ సమాధులు అన్నమాట. అహోం సామ్రాజ్యంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా మన దేశానికి 700 సంవత్సరాలు క్రితం రావడం జరిగింది. సో వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ కల్చర్ ప్రకారం వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళ యొక్క సమాధుల్ని ఈ మట్టితో చాలా పెద్దగా కట్టడం జరుగుతుంది. అవి చెక్కు చెదరకుండా ఆ మట్టితో కట్టినటువంటి సమాధుల పైన గడ్డి మొలవడం జరుగుతుంది. చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది. దీన్ని ఎలాగైనా రక్షించాలనే ఉద్దేశంతో బేసిక్గా ఈ UNESCO world heritage site యొక్క ప్రాముఖ్యత ఏంటి, దీని యొక్క ఉద్దేశం ఏంటి, ఎందుకు ఇది ఇలా ఒక సైట్ని కానీ ఒక ప్రదేశాన్ని కానీ ఈ వరల్డ్ హెరిటేజ్ సైట్గా ఎందుకు గుర్తిస్తారు అని అంటే ఆ ప్రాంతంలో ఎలాంటి ఆటుపోట్లకు లోనవ్వకుండా, ఎలాంటి దాన్ని ఏమంటారు, ఎలాంటివి అంతరాయ చర్యలు దానికి ఎలాంటి అంతరాయం కలుక్కోకుండా దాన్ని రక్షించాలి, పరిరక్షించాలనే ఉద్దేశంతో, దాన్ని నిలుపుకోవాలి అనే ఉద్దేశంతో దాన్ని వరల్డ్ హెరిటేజ్ సైట్గా గుర్తించడం జరుగుతుంది. 43వది మైతమ్స్ కట్టడాలకి, అహోం సామ్రాజ్యానికి సంబంధించినటువంటి మైతమ్స్ కట్టడాలకి 43వ వరల్డ్ హెరిటేజ్ సైట్గా గుర్తించడం జరిగింది. ఈ UNESCO ఈ వరల్డ్ హెరిటేజ్ సైట్ని 3 రకాలుగా ఇస్తుందన్నమాట. ఒకటి వచ్చేసి న్యాచురల్గా, తర్వాత కల్చరల్, తర్వాత మిక్స్డ్. అంటే న్యాచురల్, కల్చరల్ రెండు మిక్స్ అయినటువంటి అనమాట. ఈ మూడిటికి సంబంధించి ఈ వరల్డ్ హెరిటేజ్ సైట్ అని గుర్తించడం జరుగుతుంది. మన దేశంలో ఇప్పటిదాకా 43 ఉన్నాయి. ప్రపంచంలోనే అత్యధికంగా ఈ వరల్డ్ హెరిటేజ్ సైట్లో కలిగినటువంటి దేశం వచ్చేసి ఇటలీ, తర్వాత చైనా ఉంది. మనది వచ్చేసి 6th ప్లేస్లో ఉంది. ఈ UNESCO world heritage సైట్లో మన దేశం జాయిన్ అయినది 1972లో జాయిన్ అవుతే, కానీ ఇప్పటి వరకు మన దేశంలో ఈ యునెస్కోకి సంబంధించి ఒక్క మీటింగ్ కూడా కండక్ట్ చేయలేదు. రీసెంట్గా నిన్నటి రోజున ఈ మీటింగ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది ఢిల్లీలో. సో ఆ మీటింగ్లోనే ఈ మైతమ్స్ కట్టడాలకి ఈ ప్రపంచ వారసత్వ సంపద ఇవ్వాలి అని చెప్పేసి UNESCO world heritage సైట్గా గుర్తించాలి అని చెప్పేసి ఇలా డిసైడ్ అవ్వడం జరిగింది. 40వ వరల్డ్ హెరిటేజ్ సైట్గా మన దేశంలో ధోలవీర కట్టడాలు ఏవైతే సింధు నాగరికతకు సంబంధించినటువంటి ధోలవీర కట్టడాలు ఉన్నాయో దానికి ఇవ్వడం జరిగింది. 41వది శాంతినికేతన్, రవీంద్ర భారతి శాంతినికేతన్. తర్వాత 42వది హొయసల సామ్రాజ్యం ఏదైతే ఉందో ఆ కట్టడాలకి బేలార్ కానీ హళేబీడు కానీ దీనికి సంబంధించిన కట్టడాలు ఏవైతే ఉన్నాయో దానికి ఇవ్వడం జరిగింది. రీసెంట్గా 43వది ఈ మైతమ్స్ కట్టడాలకి ఇవ్వడం జరిగింది. సో ఇదనమాట, ఇది చెప్దాము అని చెప్పేసి నేను ఈరోజు ఈ వీడియో చేయడం జరిగింది. నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి. చాలా రోజులైంది నేను వీడియో చేయక, నాకు కూడా తెలుసు, కానీ కొంచెం బిజీగా ఉండడం వల్ల ఈరోజు నేను ఈ వీడియో చేశాను. సో నా వీడియోని లైక్ చేయండి. జై హింద్.